రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరం గురించే ఎందుకంత చర్చ జరుగుతోంది? ప్రపంచంలోని అనేక ప్రాచీన మత గ్రంథాలు ఈ సంవత్సరాన్ని ఒక కీలకమైన మలుపుగా చూపిస్తున్నట్టు కొన్ని విశ్లేషణలు చెబుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్న ప్రపంచ సంఘటనలు కేవలం యాదృచ్ఛికం కాదని, అవి ప్రవచించబడిన ఒక చివరి అధ్యాయానికి సంకేతాలని కొన్ని మూలాలు అంటున్నాయి. ఈ విశ్లేషణలో ఆ ప్రవచనాల సంగమమేమిటో లోతుగా పరిశీలిద్దాం. ఈ మాటలు వింటుంటేనే మనకు పరిస్థితి తీవ్రత అర్థమవుతోంది. దీని ప్రకారం మనం చూస్తున్నది చరిత్ర పునరావృతం అవ్వడం కాదు, బదులుగా ఒక ఘడియారం తన చివరి క్షణానికి చేరుకుంటున్నట్టుగా మనమొక అంతిమ ఘట్టానికి దగ్గరవుతున్నాం. ఇది మార్పు గురించి కాదు, బహుశా ఒక ముగింపు గురించి అని ఈ వాక్యం సూచిస్తోంది. సరే, ఈ విశ్లేషణలో మనం ఒక క్రమ పద్ధతిలో ఐదు ముఖ్యమైన విషయాలు చూడబోతున్నాం. ముందుగా ఈ ప్రవచనాత్మక సంగమం అంటే ఏంటి, ఆ తర్వాత యుద్ధాలు, యుద్ధవార్తలు, మూడవదిగా భూమి యొక్క ప్రకంపనలు, నాలుగవది కంటికి కనిపించని యుద్ధం, మరియు చివరగా ప్రపంచం అంచున నిలబడటం అనే అంశాలను చర్చిద్దాం. మొదటిది ఈ ప్రవచనాత్మక సంగమం. దీన్ని అర్థం చేసుకోవాలంటే బైబిల్లోని ప్రసవవేదనలు అనే భావన గురించి తెలుసుకోవాలి. అంటే ప్రపంచంలో జరుగుతున్న సంక్షోభాలు యాదృచ్ఛికంగా జరగట్లేదు, అవి ఒక బిడ్డ పుట్టడానికి ముందు వచ్చే నొప్పులు లాంటివి. సమయం గడిచే కొద్దీ ఆ నొప్పులు ఎలాగైతే ఎక్కువసార్లు మరింత తీవ్రంగా వస్తాయో, అలాగే ఈ సంక్షోభాలు కూడా రాబోయే ఒక పెద్ద సంఘటనను సూచిస్తున్నాయని భావన చెప్తోంది. రెండువేల ఇరవై ఆరుకు ప్రవచనాలకి దారితీసిన పరిణామాలు రెండువేల ఇరవై ఐదులోనే మొదలయ్యాయని కొన్ని మూలాలు చెప్తున్నాయి. ఒకసారి ఆ టైంలైన్ చూద్దాం. మార్చి రెండువేల ఇరవై ఐదులో ఇజ్రాయెల్ గాజాలో ఒక ఆపరేషన్ మొదలుపెట్టింది. జులై వచ్చేసరికి హిజ్బుల్లా ఇరాన్ డ్రోన్లతో దాడి చేసింది. సెప్టెంబర్లో ఇజ్రాయెల్ భూతల దాడికి దిగింది. ఇక అక్టోబర్లో రష్యా శాంతి చర్చలను తిరస్కరించింది. ఈ పరిణామాలన్నీ ఒకదాని తర్వాతొకటి ఉద్రిక్తతలను తారస్థాయికి తీసుకెళ్లాయని మూలాలు విశ్లేషిస్తున్నాయి. ఇక రెండో విభాగానికొస్తే యుద్ధాలు, యుద్ధవార్తలు. ప్రాచీన గ్రంథాలు ప్రపంచం తనపై తానే ఎలా తిరగబడుతుందో వర్ణించాయి. ఆ అంశాన్నిప్పుడు వివరంగా చూద్దాం. ప్రవచించబడిన సైనిక కూటములలో కొన్ని ఆశ్చర్యకరమైన పోలికలు కనిపిస్తున్నాయి. ఒకవైపు బైబిల్లోని యెహెజ్కేలు గ్రంథం ఉత్తర దిక్కు నుండి గోగు అనే నాయకుడి ఆధ్వర్యంలో ఒక కూటమి వస్తుందని చెబుతోంది. మరోవైపు ఇస్లామిక్ హదీసులలో మల్హమా కుబ్రా అనే ఒక మహాయుద్ధం గురించి ఉంది. గమనించాల్సిన విషయమేంటంటే రెండు గ్రంథాలలోనూ ఆధునిక ఇరాన్ అయిన పర్షియా ఒక కీలక మిత్రదేశంగా ఉంది. రెండు ప్రవచనాల లక్ష్యం కూడా ఒక్కటే, ఇజ్రాయెల్పై భారీ దాడి. ఇస్లామిక్ గ్రంథాలైతే దీనిని దజ్జాల్ రాకకు సూచనగా కూడా చెబుతున్నాయి. ఇన్ని ప్రవచనాలు, ఇన్ని కూటములు అన్నీ కేవలం ఒక్క నగరం చుట్టూ తిరుగుతున్నాయి. అదే జెరూసలేం.
జెకర్యా గ్రంథంలో ఏమనుందంటే, అన్ని దేశాలు యెరూషలేముకు వ్యతిరేకంగా గుమికూడతాయి, దానినొక తొట్రుపాత్రగా చేస్తాయని. అంటే ఆ నగరం ప్రపంచ దేశాలకొక పెద్ద సమస్యగా మారుతుందని అర్థం. మూల గ్రంథాలు ఈ ప్రవచనాన్ని మనం ముందు చూసిన రెండు వేల ఇరవై ఐదు సంఘటనలతో ముడిపెడుతున్నాయి. ఇజ్రాయెల్పై పెరుగుతున్న అంతర్జాతీయ ఒత్తిడికి ఈ పురాతన వాక్యం అద్దం పడుతోందని విశ్లేషకులు అంటున్నారు. ఈ యుద్ధాలే కాదు, మూడవ విభాగంలో మనం చూడబోయేది భూమి, ప్రకృతి ఎలా స్పందించబోతున్నాయనే దాని గురించి. ప్రకృతి వైపరీత్యాలు, పర్యావరణ పతనం మరియు తీవ్రమైన ఆర్థిక కష్టాల గురించిన ప్రవచనాలను ఇప్పుడు పరిశీలిద్దాం. ఒక ప్రశ్న. పదకొండు వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఒక నగరం, నిరంతరాయంగా ప్రజలు నివసిస్తున్న ఒక నగరం ఉన్నట్టుండి మాయమైపోతుందా? ఆ ప్రశ్నకు జవాబు బహుశా యెషయా గ్రంథంలోని ఈ కఠినమైన ప్రవచనంలో ఉందేమో. చూడుడి, దమస్కు ఇక నగరం కాకుండా పోతుంది, అది శిథిలాల కుప్పగా మారుతుంది. ఈ ప్రవచనాన్ని మూల గ్రంథాలు రెండు వేల ఇరవై ఐదులో దమస్కుపై జరిగిన వైమానిక దాడులతో, సిరియాలోని అస్థిరతతో ముడిపెడుతున్నాయి. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న నగరం శిథిలాల కుప్పగా మారవచ్చనే ఆలోచనే భయంకరంగా ఉంది కదా. ఇక్కడ మరో అద్భుతమైన సంగమం కనిపిస్తోంది. యూఫ్రేట్స్ నది ఎండిపోవడం గురించి ఇస్లామిక్ ప్రవచనం ఏం చెబుతోందంటే, యూఫ్రేట్స్ నది ఎండిపోయి బంగారు పర్వతాన్ని బయటపెట్టే వరకు ఆ గడియ రాదు. బహుశా ఇది వనరుల కోసం జరిగే యుద్ధాన్ని సూచిస్తుండవచ్చు. సరిగా ఇలాగే బైబిల్లోని ప్రకటన గ్రంథం ప్రకారం తూర్పు నుండి వచ్చే రాజులకు మార్గం సిద్ధం చేయటానికి యూఫ్రేట్స్ నది ఎండిపోతోంది. రెండు ప్రవచనాలు ఈ ఘటనను ఒక పెద్ద సైనిక సమీకరణకు నాందిగా చూస్తున్నాయి. ప్రకటన గ్రంథంలోని నల్లగుర్రం కరువును, ఆర్థిక సంక్షోభాన్ని సూచిస్తుంది. ఒక దినారమునకు ఒక సేరు గోధుమలు అనే వాక్యముంది. ఒక దినారము అంటే అప్పట్లో ఒక సైనికుడి ఒక రోజు జీతం. అంటే ఆలోచించండి, ఒక రోజంతా చెమటోడ్చి సంపాదించిన డబ్బుతో కేవలం ఆ ఒక్క రోజుకి ఒక మనిషికి సరిపడ తిండి మాత్రమే కొనగలరు. ఇది మామూలు విషయం కాదు, హైపర్ ఇన్ఫ్లేషన్ అన్నమాట. ఈ ప్రాచీన ప్రవచనం ఇప్పుడు నిజంగా జరుగుతోందా? చూడండి, మూలాల్లో ఉదహరించిన ఒక నివేదిక ప్రకారం సుడాన్లోని ఖార్టూంలో గోధుమ ధరలు ఏకంగా మూడొందల శాతం పెరిగాయి. అక్కడొక రొట్టెముక్క కొనాలంటే ఒక వ్యక్తి తన ఒక రోజు సంపాదన మొత్తం ఖర్చు చేయాల్సి వస్తుంది. వేల సంవత్సరాల క్రితం చెప్పిన మాటకు నేటి వాస్తవానికి ఎంత దగ్గరి సంబంధముందో కదా! ప్రకృతి కూడా తన వంతు పాత్ర పోషిస్తున్నట్టు కొన్ని సంకేతాలు కనిపిస్తున్నాయి. ఉదాహరణకు ప్రకటన గ్రంథంలోని రక్తంతో కలిసిన అగ్ని అనే ప్రవచనాన్ని ఆకాశాన్ని ఎర్రగా మార్చేసిన రెండు వేల ఇరవై ఐదు లాస్ ఏంజిల్స్ కార్చిచ్చులతో పోల్చారు. అలాగే యోవేలు గ్రంథంలోని రక్తం, అగ్ని మరియు పొగ స్తంభాలు అనే మాటను మయన్మార్ భూకంపం తర్వాత చెలరేగిన మంటలతో ముడిపెట్టారు. లూకా సువార్తలోని సముద్రం అలల గర్జన అనే వాక్యాన్ని ఆస్ట్రేలియాలోని సైక్లోన్ ఆల్ఫ్రెడ్తో పోల్చారు. ఇక హదీసులలో చెప్పినట్టుగా అరేబియా ఎడారి పచ్చబడటం అనేది ఇటీవల కురుస్తున్న అసాధారణ వర్షాలతో నిజమవుతుందని అంటున్నారు. ఇప్పటి వరకు మనం చూసింది బయట జరిగే యుద్ధాలు, ప్రకృతి వైపరీత్యాలు.
కాని ఇప్పుడు నాలుగో విభాగంలో మనం చూడబోయేది కంటికి కనిపించని యుద్ధం, మనసు ఆత్మపోసం జరిగే యుద్ధం. ఈ అదృశ్య యుద్ధంలో ఒక కీలక పాత్రధారి దజ్జాల్. ఇస్లామిక్ ప్రవచనాల ప్రకారం ఇతను అబద్ధపు మెస్సయ్య. యుగాంతానికి ముందు అద్భుతాలు చేసి ప్రజలను తనవైపు తిప్పుకుని మోసగిస్తాడని నమ్మకం. కొన్ని గ్రంథాలు జిన్ ఇంటెలిజెన్స్ అనే ఒక కాన్సెప్ట్ను కూడా ప్రస్తావిస్తాయి. అంటే అదృశ్య శక్తులతో సంబంధాలు. ఇబ్న్ అరేబీ అనే పండితుడు ఇందులో మూడు స్థాయిలో ఉంటాయని చెప్పారు. మొదటిది అనుకోకుండా జరిగే పరిచయం, రెండవది నియంత్రణలో ఉండే సంభాషణ, కాని మూడవది పరస్పర ఒప్పందం. ఇది చాలా ప్రమాదకరమైనది. ఇక్కడే గూఢచర్యం, నియంత్రణ మొదలవుతాయని చెప్పబడింది. ఈ అధిభౌతిక విషయానికి టెక్నాలజీతో సంబంధమేంటి? ఈ చిత్రం చూడండి. ఒక మనిషి మెదడుని నేరుగా ఒక గేమ్ కంట్రోలర్కి కనెక్ట్ చేసినట్టు. అంటే మన ఆలోచనలు, మన నిర్ణయాలు ఇక మన చేతుల్లో ఉండవన్నమాట. స్వేచ్ఛా సంకల్పం కోల్పోవడం గురించిన ప్రవచనాలకు ఇదొక ఆధునిక రూపకంలా ఉంది. ఈ యుద్ధం కేవలం మనసుపైనే కాదు, మనలోని మానవత్వంపై కూడా. బైబిల్ ఏం చెబుతోందంటే, చివరి రోజుల్లో మనుషుల్లో ప్రేమ, కరుణ లాంటివి పోయి వారు క్రూరులుగా తయారవుతారని. మూల గ్రంథం దీనికి ఉదాహరణగా మయన్మార్ అంతర్యుద్ధంలో జరిగిన కొన్ని సంఘటనలను చూపిస్తూ మానవ సానుభూతి ఎలా పతనమవుతుందో వివరిస్తుంది. ఇక అన్నింటికన్నా విచిత్రమైన ప్రవచనం ఒకటుంది. వస్తువులు కూడా మాట్లాడతాయట. ఒకప్పుడు ఇది వింటే నమ్మశక్యంగా ఉండేది కాదు. కాని ఇప్పుడు artificial intelligence, internet of things ఉన్న ఈ రోజుల్లో ఇది అసాధ్యమని చెప్పగలమా? సరే, ఇప్పుడు చివరి విభాగానికొచ్చేశాం. ఇన్ని విషయాలు చూసాం కదా, యుద్ధాలు, ప్రకృతి వైపరీత్యాలు, అదృశ్యయుద్ధం, ఇవన్నీ ఎలా ఒకే చోట కలుస్తున్నాయో, ఈ సంగమం ఎలా పూర్తవుతుందో ఇప్పుడు చూద్దాం. ఈ సంగమాన్ని అర్థం చేసుకోవడానికి ఒక సిద్ధాంతముంది. అదే మిలేనియల్ వీక్ థియరీ. ఇది చాలా సింపుల్. సృష్టి ఆరు రోజుల్లో జరిగి ఏడవ రోజు విశ్రాంతి. దేవుని దృష్టిలో ఒక రోజు అంటే మనకు వెయ్యి సంవత్సరాలు. లెక్క ప్రకారం ఆదాము నుండి క్రీస్తు వరకు నాలుగు వేల సంవత్సరాలు, అంటే నాలుగు రోజులు. క్రీస్తు నుండి ఇప్పటి వరకు రెండు వేల సంవత్సరాలు, అంటే రెండు రోజులు. మొత్తం ఆరు రోజులు పూర్తయ్యాయి. ఈ సిద్ధాంతం ప్రకారం మానవ చరిత్ర ఆరవ రోజు చివరిలో ఉంది. ఇక ఏడవ రోజు అంటే విశ్రాంతియుగమంచున నిలబడి ఉంది. కాబట్టి మళ్ళీ మనం మొదట చెప్పుకున్న ప్రసవవేదనలు అనే మాట దగ్గరికే వస్తున్నాం. ఈ మూలగ్రంథాలు చెప్పేదేంటంటే, మనం చూస్తున్న ఈ గందరగోళం ఒక ముగింపు కాదు, బదులుగా అది ఒక నూతన శకానికి ఆరంభం. ఆ మార్పుకు ముందు వచ్చే తీవ్రమైన నొక్కులు మాత్రమే. చివరగా ఒక ప్రశ్న. ఒకవేళ ఈ ప్రాచీన గ్రంథాలు చెబుతున్నది నిజంగా ఒక కథ అయితే, యాదృచ్ఛిక సంఘటనలు కాకుండా ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతున్న కథ అయితే, ఆ కథ ద్వారా మనమేం నేర్చుకోవాలి? దాని వెనుక ఉన్న సందేశమేంటి?